ఫ్యాక్ట్ నెంబర్ 1. ప్రపంచంలోనే ఓల్డెస్ట్ వీల్ ని ఎప్పుడు కనిపెట్టారో తెలుసా? ప్రపంచంలోనే ఓల్డెస్ట్ వీల్ ని 2002లో కనిపెట్టారు. ఆర్కియాలజిస్టులు రేడియో కార్బన్ డేటింగ్ ద్వారా దీన్ని కనిపెట్టారు. వీల్ ఏజ్ వచ్చేసి 5000 ఇయర్స్ కంటే ఎక్కువ ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం ఇది సోవియన్ రాజధాని అయిన లుబ్జానా మ్యూజియంలో ఉంది. పిరమిడ్స్ అంటే మనకు గుర్తు వచ్చేది ఈజిప్ట్. కానీ పిరమిడ్స్ ఈజిప్ట్ కంటే ఎక్కువగా ఉన్న దేశం ఏంటో తెలుసా? అదే సుడాన్. సుడాన్ దేశంలో ఈజిప్ట్ కంటే ఎక్కువగా పిరమిడ్స్ ఉన్నాయి. ఈజిప్ట్ దేశంలో 100 నుంచి 118 పిరమిడ్స్ నే కనిపెడితే సుడాన్ దేశంలో దాదాపు 255 కంటే ఎక్కువ పిరమిడ్స్ ని ఆర్కియాలజిస్టులు కనిపెట్టారు. ప్రపంచంలోనే అతి తక్కువ ఎత్తులో ఎగిరే జంతువు ఏంటిదో తెలుసా? అదే బామ్లీ బ్యాట్ అనే గబ్బిలం. దీని బరువు కేవలం 0.05 నుంచి 0.07 ఆన్సెస్ మాత్రమే ఉంటుంది. ఒక్క ఆన్సెస్ వచ్చేసి 23 గ్రాములు. వీటి రెక్కల పొడవు 5.1 inch to 5.7 inches ఉంటాయి. మరియు తల నుంచి బాడీ మొత్తం 1.14 to 1.29 inches ఉంటాయి. ఇది గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులో కూడా ఎక్కింది. సాధారణంగా మనిషి కన్ను 10 మిలియన్ల కలర్లని చూడగలవు. కానీ టెట్రాకోమాసి అనే డిసీజ్ ఉన్నవారి కళ్ళు మాత్రం కేవలం కొన్ని వందల రంగులను మాత్రమే చూడగలవు. దీనికి కారణం సాధారణంగా మనిషి కంటిలో క్లోన్స్ ఉంటాయి. వాటి వల్ల మనం 10 మిలియన్ల రంగులను చూడగలము. కానీ టెట్రాక్రోమేసిన్ డిసీజ్ ఉన్నవారి కంటిలో ఒక క్రోన్ ఎక్స్ట్రాగా ఉంటుంది. అందువలనే కొన్ని రంగులను మాత్రమే వీళ్ళు చూడగలరు. ప్రపంచంలో మొట్టమొదటి యానిమేషన్ చిత్రాన్ని ఎలా తయారు చేశారో తెలుసా? యానిమేషన్ చిత్రాన్ని తయారు చేయడానికి దాదాపు 58,000 డ్రాయింగ్లను గీసి వాటితో యానిమేషన్ చేశారంట. ఈ యానిమేషన్ తో చేసిన చిత్రం పేరు Snow White and the Seven Dwarfs. ఈ చిత్రాన్ని 1937 సంవత్సరంలో తీశారు. ఇది ఒక పొలిటికల్ సెక్టర్ సినిమా. ప్రపంచంలో ఎక్కువ ఐస్లాండ్లు ఉన్న దేశం ఫిలిప్పీన్స్. ఇక్కడ దాదాపు 7,641 ఐస్లాండ్లు ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే లైన్ రష్యా దేశంలో ఉంది. 5,771 మైళ్ళ పొడవైన single line one way railway line. ఈ రైల్వే లైన్ సైబీరియా దేశానికి వెళ్లే లైన్. దీని ప్రయాణం అంతా దాదాపు 7 రోజులు పడుతుంది. 7 రోజుల్లో మనం 8 టైం జోన్లను ఎక్స్పీరియన్స్ చేయవచ్చు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా మనం మన భూమి చుట్టూ గోల్డ్ తో కోటింగ్ చేస్తే ఎంత గోల్డ్ అవసరమవుతుందో అని? నిజంగా ఇంత గోల్డ్ ఉంటుందా అని అనుకుంటున్నారా? మన భూమిలో ఉన్న గోల్డ్ ఎన్ని కేజీలో అని కౌంట్ చేయడానికి కూడా కష్టమంట. అంత గోల్డ్ మన భూమిలో ఉంది. మరియు మన భూమి చుట్టూ గోల్డ్ కోటింగ్ వేసినా దానిలో కేవలం 1.5 ఫీట్ గోల్డ్ మాత్రమే తగ్గిపోతుందంట. చీమల బాడీ మరియు మైండ్ ని కంట్రోల్ చేసి వాటిని జాంబీలుగా మార్చే ఒక ఫంగస్ గురించి మీకు తెలుసా? అదే ఒపియోకోర్డైసెప్ ట్రాపికల్ ఫంగస్. ఈ ఫంగస్ సోకిన చీమలు 3 నుంచి 9 రోజులు గనక చీమల బాడీలో ఉంటే ఆ ఫంగస్ చీమల బాడీ మరియు మైండ్ ని పూర్తిగా కంట్రోల్ చేస్తూ బలవంతంగా చెట్టు మీదకి ఎక్కడానికి మరియు అక్కడి నుంచి దూకమని ప్రేరేపిస్తుంది అంట. తడిగా ఉండే నేలను చూస్తే దాని లోపలికి వెళ్ళమని ప్రేరేపిస్తుంది అంట. వీడియోని పూర్తిగా చూసినందుకు thanks. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు.